అందరికీ నమస్కారం. ఆడపిల్ల అంటే నా చిన్నప్పటి నుంచి వింటున్న మాట, అక్కడ పిల్ల మన పిల్ల కాదు అని చెప్పేసి అంటూ ఉండేవారు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది కదా అని. కొంతమంది ఇళ్లలో ఆడపిల్లకి ఎక్కువ వాల్యూ ఇస్తుంటారు, కొంతమందికి మగపిల్లలు మంచిగా చూసుకుంటారు. అమ్మాయి కదా, అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది, అబ్బాయి అయితే మనతోనే ఉంటాడు కదా ఆ ఫీలింగ్ అయితే ఉంటది. చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, చాలా మందిని చూసా అలాగా. నేను ఒక ఇంటికి ఇచ్చాక ఇంటి పేరు మారుతుంది, ఊరు పేరు మారుతుంది, అమ్మాయి కూడా మారిపోతుంది, తన భర్త తన పిల్లలు ఇక అదే లోకంగా బ్రతుకుతూ ఉంటుంది. ఎంత చదువుకున్నా ఏం చేసినా ఎలా ఉన్నా కూడా తన బాధ్యత తను తెలుసుకొని వచ్చి రాని ఇంటి పనులు చేసుకుంటూ నెట్టుకొస్తూ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలైనప్పుడు కోపంతో భర్త ఒక మాట అన్నా కూడా అన్నది నా భర్తే కదా తను అనుకున్నా కూడా కొంతమంది ఉంటారు మొగాళ్ళు, నువ్వెవరు, ఇక్కడ నుంచి వెళ్ళిపో, కళ్ళ ముందు కనపడకు అలానే మనసు మొత్తం ముక్కలైపోతుంది. తల్లిదండ్రులు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, వాటిలో అమ్మాయికి ఒక ఇల్లు కావాలి, ఖచ్చితంగా చదువు నేర్పించాలి. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి.